ఇప్పుడు దొంగే దొంగ అన్నట్టుగా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నా, కక్షపూరిత రాజకీయాలకు బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి గారు. నిగనే మా యొక్క తెలుగుదేశం ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ గత 14 నుంచి 19 వరకు కూడా మేము రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఏ ఒక్కరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు కానీ ఏ గ్రామాలలో కక్షలు కార్పణ్యాలు లేకుండా ప్రశాంతమైనటువంటి జీవితాలు బాగుండాలి, గ్రామాలు పట్టణాలు బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు పరిపాలన చేశాము. కక్షపూరితమైనటువంటి రాజకీయాలు మొదలు పెట్టిన వ్యక్తికి ప్రతి ఒక్కటి కక్షపూరితంగానే కనపడుతుంది. ఆ రోజు ప్రజావేదికను కూల్చినప్పుడు కక్షపూరిత కాదా? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని లోపల వేసినప్పుడు కక్షపూరిత కాదా? ఎవరైనా రాజకీయాల్లో తప్పులు ఉన్నప్పుడు చట్టం తన పరిధిలో తను చేసుకుంటా ఉంది. లిక్కరు కుంభకోణం గురించి ఇప్పుడు కాదు, ఎన్నికలకు ముందు కూడా ఇక్కడ జరుగుతూ ఉంది కుంభకోణము. ఈ కుంభకోణంలో వేల కోట్ల రూపాయలు మద్యంలో దోపిడీ చేస్తున్నారు, అదేవిధంగా శాండ్లో దోపిడీ చేస్తున్నారు. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆ రోజు ఏ విషయాన్నైనా చూసుకొని దోపిడీ చేసిన ప్రభుత్వం ఏది, దోపిడీ చేసిన నాయకులు ఎవరు? ఇది ఒక్కటే కాకుండా రాష్ట్రంలోనే కాదు దేశ విదేశాలలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ వీళ్ళ పత్రికలో రాయడం జరిగింది. ఈ మద్యం కుంభకోణంలో అసలైన నిందితులు ఎవరు ఏది అనేది కూడా త్వరలోనే బయటకు వస్తుంది. ఇది దర్యాప్తు సంస్థ చేసినటువంటిది ఆరోపణ. ఏదో చంద్రబాబు నాయుడు గారో లేకుంటే లోకల్ పోలీసులో చేసినది కాదు. ఒక దర్యాప్తు సంస్థ చేపట్టిన తర్వాత ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ నిందితుల భాగస్వామ్యము, ఏ విధంగా డబ్బులు తీసుకున్నారు, ఎక్కడైనా దేశ చరిత్రలో డిజిటల్ లేకుండా ఏం లేకుండా ఇన్ని కంపెనీలను సృష్టించి ఏవైతే రకరకాలమైనటువంటి మద్యం కొత్త కొత్త కంపెనీలు సృష్టించి దాన్ని నగదు రూపంలో, అంటే ఒక గవర్నమెంట్ చేసుకునేటువంటి ఆఫీసులో కానీ గవర్నమెంట్ యొక్క వ్యవస్థలో నడిచేటువంటి షాపులు ఎక్కడైనా నగదు రూపంలో జరుగుతాయా? నగదు రూపంలో చెల్లించాల్సిన అవసరం ఏమొచ్చింది? దానికి ముందు జవాబు చెప్పాలి. ఒక దర్యాప్తు సంస్థ అనేది ఈరోజు మేమైనా కావచ్చు, అధికారంలో ఇంకొకరు అధికారంలో ఉండొచ్చు, అధికారంలో వస్తుంటారు పోతుంటారు నాయకులు. వ్యవస్థ తన పని తను చేసుకొని పోతుంది. ఖచ్చితంగా దీంట్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి శిక్ష తప్పదు. దాదాపుగా 4,000 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందని ప్రతి ఒక్క సంస్థతో ఇప్పుడు నివేదికలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. త్వరలోనే ఎవరైతే నిజమైనటువంటి డబ్బు ఎక్కడికి పోయింది, ఎండూజులో ఎవరు మొదట నాయకుడు అనేది కూడా బయటకు వస్తుంది. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా కక్షలు కార్పణ్యాలు కానీ వ్యక్తిగతంగా కానీ కక్ష సాధింపు లేకుండా చేసేటువంటి ప్రభుత్వం కాబట్టే ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు. కక్షపూరితమైనట్టు కాబట్టి మీరు ఏ విధంగా 151 సీట్లు ఇస్తే 11 సీట్లకు మళ్ళీ మీ పరిపాలన ఏ విధంగా జరిగిందో ప్రజలే అర్థం చేసుకోవాలి. ఏమైనా మాట్లాడితే మేము బటన్ నొక్కినారు. నిజంగా బటన్లు నొక్కితే మీకు 11 సీట్లు ఎందుకు వచ్చినాయి? 11 సీట్లకే మీరు ఎందుకు పరిమితమైనారు? ప్రతిపక్ష హోదా ఎందుకు దక్కలేదు? ఈరోజు మీకు ప్రతిపక్ష దక్కలేదు, 11 సీట్లకు పరిమితమయ్యారు. ప్రజలు మీకు ఏదైతే పరిపాలన చేయమని ఇచ్చారో ఒక అనుభవం లేని నాయకుడు, దానివలన యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా రాష్ట్రం దివాలా తీసింది. ఈరోజు ఎక్కడికి పోయినా అప్పుల బాధలు ఉన్నాము. ముఖ్యంగా రోడ్ అండ్ బిల్డింగ్ సంస్థకు మాకు సంబంధించింది. మీరే చూశారు గత ప్రభుత్వంలో రోడ్లు ఏ విధంగా ఉన్నాయి. మళ్ళీ ఈరోజు 25,000 కిలోమీటర్లు గుంతలు పడితే రాష్ట్రాన్ని ఈరోజు 1,200 కోట్ల రూపాయలతో మళ్ళీ గుంతలు లేని రాశాము. త్వరలోనే ప్రతి చోట కూడా మళ్ళీ ఇప్పుడు కొత్త రోడ్ల నిర్మాణానికి కూడా డిపిఆర్లు తయారు చేస్తూ ఉన్నాము. రాష్ట్రాన్ని R&B contractor అంటే గతంలో తల ఎత్తుకొని తిరిగేవాడు, ఈరోజు తల దించుకునే విధంగా చేశాడు ఆయన. గతంలో ఎంతోమంది ఆత్మహత్య చేసుకున్నారు బిల్లులు రాక. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత అప్పులు ఆయన ఏవైనా అంతో ఇంతో చేసిన అప్పులు కూడా వదిలిపెట్టేస్తే వాటిని కూడా 2,500 కోట్ల రూపాయలు ఈరోజు అప్పులు తీర్చిన ప్రభుత్వం మా యొక్క ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం.
అంటే ఛార్జ్ షీట్లో జగన్ పేరు ఉండడం కాదు, జగన్ని ఇప్పుడు అరెస్ట్ చేస్తారన్న ఒక ప్రచారం జరుగుతుంది. అరెస్ట్ చేసే దమ్ముంటున్న ప్రభుత్వానికి.
ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రచారం అని మీరు చెప్తున్నారు. ఏది చేసినా ఇప్పుడు విచారణ సమయంలో ఆరోపణలు చేయడము ఒక మంత్రిగా నాకు సరైన టైం కాదు. ఖచ్చితంగా విచారణలో ఎవరైనా, ఎంతటి గొప్ప వ్యక్తి అయినా ఎవరైనా విచారణలో వ్యవస్థలో సంస్థ ఏదైతే విచారణ భయపడుతుందో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
అంటే దుబాయ్ లాంటి ప్రాంతాల్లో విలాసవంతమైన భవనాలు మీరు చూస్తుంటారు ఫొటోస్లో కూడా.
ఎస్,
అంటే ప్రజాధనాన్ని ప్రభుత్వ ఖాతాల్లోకి మళ్లించాల్సింది పోయి వాళ్ళ సొంత ఖాతాల్లోకి మళ్లించుకోవడం ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు దానికే కదా శిక్ష పడుతుంది. మీరు ఏదైతే అడుగుతున్నారో క్వశ్చను, ప్రజలకు సంబంధించి దోపిడీలు చేశారో దోపిడీ చేసినటువంటి వాళ్ళ నాయకులు ఎప్పుడైనా శిక్ష అనుభవించేది కావచ్చు. ఇది కొత్త కాదు ఆ వైఎస్ఆర్ పార్టీకి. గతంలో కూడా ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలన్నీ కూడా నిజానిజాలు ఏదైతే వ్యవస్థలో ఉండేటువంటి ఆ సిట్ కానీ ఇంకొకటి కానీ చేస్తున్నారో అవన్నీ త్వరలోనే బయటకు వస్తాయి.
3 సంవత్సరాల లోపల ప్రభుత్వం పడిపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి.
సరే, ప్రభుత్వాన్ని పడగొట్టేది చేసేది జగన్మోహన్ రెడ్డో ఇంకొక రెడ్డో ఇంకొక లీడరో కాదు, ప్రజలు పడగొడతారు, ప్రజలు చెప్పాలంటే లేపుతారు. ఇప్పుడు ఒకసారి పడగొట్టినారు కదా జగన్మోహన్ రెడ్డి గారిని, ఎందుకంత తొందర? ఇంకా టైం ఉంది, 4 సంవత్సరాలు. కూటమి ప్రభుత్వం అనుకున్న ప్రతిదీ చేయగలుగుతున్నాము. పింఛను 4,000 చేశాము, దీపం పథకం ఇచ్చాము, తల్లికి వందనం ఇచ్చాము, ఆగస్టు 15వ తారీఖున ఉచిత బస్సు ఇస్తున్నాము, అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వం ఏ రోజు ఇస్తే అదే రోజు ఇవ్వడానికి అడిగినాము. ఇప్పుడు ఒకటి, మీరు ఎంతో గొప్పగా చేసిన పరిపాలకులైతే, మీరు ఎంతో విధంగా మీరు వేసిన బటన్ నొక్కింటే, నిజంగానే బటన్ నొక్కి ప్రజలంతా సంతృప్తిగా ఉంటే మీరు why not 175 నుంచి why not only 11కి వచ్చారు. అది ప్రజలు మీరు తెలియాలా, మీకు కూడా అందరికీ తెలుసు. Thank you so much all. అందరికీ నమస్కారం సార్. సార్ ఏమంటారు? రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏం చెప్పలేదు. రెడ్ బుక్లో కూడా రాసింది ఏమంటే ఆ రోజు తప్పులు ఎవరు చేశారో వాళ్ళవన్నీ కూడా వివరాలు ఉన్నాయని చెప్పి గౌరవ లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది. ఎవరైతే తప్పు చేసిన వాళ్ళకే రాజ్యాంగం అవన్నీ అమలు చేస్తారు కానీ నీ మీద నా మీద ఇంకొకరి మీద చేయరు కదా, ఎవరి మీద లేదు. వాళ్ళు తప్పు చేసిన వాళ్ళకి భయం వేస్తుంది. ఆడదాం ఆడదాం ఆడిచ్చేసినారు కదా రోజమ్మ గారిని, ప్రజలు ఆట ఆడిచ్చినారా లేదా? ఇప్పుడు రోజమ్మ గారు కూడా తనకు ఒకటే మేము రెస్పెక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు తనని ఎవరో బాధ పెట్టినారనే దాంట్లో సరే ఎవరు దాన్ని సమర్థించము, కానీ తను గతంలో ఏ విధంగా మాట్లాడినాయో ఒకసారి వీడియోలో తను కూడా తను ఒక ఏ విధంగా వేరే వాళ్ళని మనసును నొప్పించింది, తను ఏ విధంగా వేరే వాళ్ళని గురించి మా కామెంట్ చేసిందో అవన్నీ ఒక్కసారి తలుచుకుంటే సరే ఎవరే కానీ ఒక స్త్రీని మాట్లాడడం కరెక్ట్ అనేది నేను సమర్థించడం లేదు. బట్ తను ఏ విధంగా అవతల ఫ్యామిలీలను ఏ విధంగా మాట్లాడింది, తను ఏ లాంగ్వేజ్లో మాట్లాడింది, అదే ప్రభుత్వంలో గతంలో తను పనిచేసింది చంద్రబాబు నాయుడు గారి దగ్గర, తను పని చేసినటువంటి ప్రభుత్వంలో అక్కడ వారి దగ్గర ఉన్నటువంటి వారిని హీనాతిహీనంగా, అంటే ఒక స్త్రీ మాట్లాడకూడదు అనేది కూడా లేకుండా తను మాట్లాడింది. అవి కూడా గుర్తు తెచ్చుకొని చేస్తే అందరికీ బాధగానే ఉంటుంది. Thank you.